రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు మిగిల్చినా, ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో congress పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందని మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రజల నుండి దరఖాస్తులను స్వీకరించారు. అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో congress ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా గడవకముందే గ్యారంటీల అమలుకు దరఖాస్తుల ప్రక్రియ కొనసాగుతుండగానే బీఆర్ఎస్ నాయకులు తమను ఫోర్ ట్వంటీ అంటూ విమర్శిస్తుండడాన్ని వారి విజ్ఞతకే వదిలేస్తున్నామన్నారు. తమ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్న వారిపై నాలుగు రకాల సెక్షన్ల కింద కేసులు పెట్టినా సరిపోనంత రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగిందని దుయ్యబట్టారు. భూ నిర్వాసితుల సమస్యలు పరిష్కరించి గౌరవెల్లి, గండిపల్లి ప్రాజెక్టుల ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామన్నారు. ప్రజాపాలనలో నిజమైన లబ్ధిదారులను గుర్తించి సంక్షేమ పథకాలను అందిస్తామని పేర్కొన్నారు.
యావత్ తెలంగాణ ప్రజల నుంచి ప్రజలకు ఎటువంటి భారం పడకుండా అప్లికేషన్లు కూడా ప్రభుత్వమే కొట్టించి ఇంటింటికి పంపి ఈ అప్లికేషన్ల ద్వారా గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్లు తీసుకునే ప్రక్రియ మొన్న నెల ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ఇవాళతో ముగుస్తా ఉంది. ఈ అప్లికేషన్ల ప్రక్రియలో ఉదాహరణకు పట్టణంలో దాదాపు ఆరేడు వేల ఇళ్లుంటాయి. మొత్తం హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎనభై నుంచి తొంభై వేల హౌస్ హోల్డ్స్ ఇళ్లుంటాయి. జనాభా ఓటర్లు రెండు లక్షల నలభై వేల చిల్లర అయినప్పటికీ వాళ్ళది లెక్క లేక ఎనభై ఐదు వేల అప్లికేషన్లు ఈ యొక్క ప్రజాపాలన కింద రావడం జరిగింది. తప్పకుండా అందరికీ విశ్వాసం కలిగిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ గ్యారంటీలను ఎన్ని కష్టాలున్నా, ఎన్ని రకాల అప్పులు ఈ రాష్ట్రంలో మిగిల్చినా, ఎంత ఖజానా ఖాళీ చేసినా దృఢ నిశ్చయంతో ఈ యొక్క గ్యారంటీలన్నీ అమలు చేస్తుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. జనరల్ గా politics కాకుండా వేదిక మీద జరుగుతున్నటువంటి ప్రభుత్వం మీద ఆరోపణలను జవాబు చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇవాళ ఉంది. ఇవాళ నెల రోజులు కూడా కానీ ప్రభుత్వాన్ని మనం ఎవరి దగ్గరైనా అప్పు తీసుకుంటే కూడా ఒక సంవత్సరానికి అప్పు కట్టిస్తామంటే ఒక నెల రోజులకే అప్పు కట్టియలేదని ఫోర్ ట్వంటీ కేసు పెడితే కూడా ఏ పోలీసులు కేసు పెట్టరు. ఎందుకంటే ఆ అగ్రిమెంట్ అనేది సంవత్సరం దాకా ఉంది. మేము ఇచ్చిన వంద రోజులు ప్రభుత్వం ఏర్పడి ముప్పై రోజులైంది, లేదా ఇంకా గతంలో అధికారంలో ఉన్నటువంటి హామీలు చాలా అమలు చేయనటువంటి పరిస్థితి కూడా ఉండే. ఎలా ఈ హామీలు అమలు కాకముందే అప్లికేషన్ల ప్రక్రియ జరుగుతుంటేనే congress పార్టీని ఫోర్ ట్వంటీ అని విమర్శించేటువంటి ఒక పరిస్థితి వచ్చింది. అది వాళ్ళ విజ్ఞతకే వదిలిపెట్టిన నిన్ననే చాలా గట్టి చెప్పినాం. అనేకమైన సెక్షన్లు ఉన్నాయి. Three seventy nine, three eighty two, three eighty four, three ninety two అన్ని ఎక్స్టార్షన్, డెకాయిట్, రాబరీ, థెఫ్ట్ అన్ని నాలుగు కేసులు రిజిస్టర్ చేసినా కూడా సరిపోనంత ఈ రాష్ట్ర ఖజానా దోపిడీ జరిగింది.